గుంటూరు జిల్లా,తాడేపల్లి మండలం,గుండిమెడ క్వారీలో ఇసుక అక్రమాల తవ్వకాలపై టీడీపీ జనసేన ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. వందలాది మంది కార్యకర్తలతో కలిసి టీడీపీ జనసేన నాయకులు క్వారీలో అక్రమ తవ్వకాలను పరిశీలించారు. ముందస్తు సమాచారంతో జేసీబీలు, లారీలు, ట్రాక్టర్లు ఎక్కడా కనిపించకుండా నిర్వాహకులు వాటిని వేరే చోట ఉంచారు. కృష్ణానదిలో కిలోమీటర్ల పొడవున అక్రమ తవ్వకాలు జరుగుతున్న అధికారులు ఏం చేస్తున్నారని పలువురు ప్రశ్నించారు. ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో నిర్మాణ రంగం కుదేలైందన్నారు. వైసీపీ నేతలు సృష్టించిన ఇసుక కొరతతో నూట ఇరవై మూడు రకాల కుల వృత్తులు రోడ్డున పడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు.
ఆరు గంటల దాకా కూడా లోడ్లు అయినాయి.
గోదావరి జిల్లాలో కొవ్వూరులో ఒక వ్యక్తి ఇరవై కోట్లు ముందు చెల్లించాడు.
దాని స్లిప్పులు మేము మిషన్ల దగ్గరికి వెళ్ళి సేకరించడం కూడా జరిగింది.
అతను ఇసుక కింద ఇసుక దెబ్బతింది అది చెప్పుకోవాలా?
మరి మీడియా ముఖంగా మీరు కూడా ఇవాళ మాతో పాటు క్వారీ సందర్శించారు. వాళ్ళకి నిజంగా అధికారికంగా కన్నా ఈ కోరీ రన్ అయితే ఇవాళ ఎందుకు కోరీ రన్ చేయట్లేదు?
అతను ఒప్పుకో లేకపోవటం కానీ అదంటే పరిమితులు కాదు, అధికారికంగా ఎక్కడున్నది వచ్చేస్తుంది. లాభం
దానికి వైకాపా నాయకుల దగ్గర సమాధానం ఉంటే ఇక్కడ తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు మేము ఇక్కడ ఉన్నాం.
మామూలుగా వ్యక్తి ఇరవై కోట్లు కప్పం చెల్లించాడు. ఆ ఇరవై కోట్ల తగ్గట్టు అతను నష్టాలు పాలయ్యి ఆత్మహత్య.
వాళ్ళు సమాధానం చెబితే అప్పుడు వారనే మేము రాజకీయం కోసమే దీన్ని చేస్తున్నామని ప్రజలు నమ్ముతారు.
అటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో వచ్చిందంటే ఇసుక నుంచి దాన్ని కూడా మామూలుగా మన.
ఏదైతే ఇవాళ చూసుకున్నట్టయితే నిర్మానుషంగా ఇవాళ కోరీ రన్ చేయట్లా.
ఆ పర్మిషన్ అయిపోయింది, ఇవాళతో పరిమితి దాటిపోయింది, అయిపోయింది అని చెప్తే దాన్ని మళ్ళీ పె- పెంచుకొని ఏదో చీకటి జీవోలు తీసుకొచ్చి పెట్టారు. ఆ జీవోలు చూ చూపించటంలా ఇప్పుడు కూడా. కానీ అక్రమంగా రేత్రింపగల్లో టన్నులు టన్నులు, లారీ లారీలు, వా- వేల లారీలు ఇక్కడి నుంచి తరలి పోతానే ఉన్నాయి. అది వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఆ జీవోని చూపించి మేము ఇంత పెంచాం, ఇంత పరిమితి పెంచాం అని చెప్పి చూపిస్తే ప్రజలు దాన్ని నమ్ముతారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీ మండలంలోనే ఎన్ని గ్రామాల వరకు ఈ క్వారీ ఉంది?